రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు. ఈ రోజు వీరికి కుజ మరియు బుధ గ్రహముల యొక్క స్థితి వలన ఎక్కువగా అశుభ ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు ఏ పని చేసినా గానీ ఆ యొక్క పనిలో వ్యతిరేకత కలిగి ఎక్కువగా చిక్కులు, చికాకులు, మనస్తాపం, దంపతుల మధ్య విభేదాలు కలిగి గ్రహస్థితి అనేది ఈ రోజు ఉంటుంది. మీ తోటి ఉద్యోగస్తుల చేత శత్రుత్వం కలిగే గ్రహస్థితి కలదు. ఇటువంటి చెడు ఫలితాలు ఎక్కువగా కలిగి ఉన్నందున దోష పరిహారానికి మీరు చేయవలసిన పని కుజగ్రహానికి అర్చన చేయించి కందులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి వృత్తి, వ్యవహార, వ్యాపారముల యందు అధికమైనటువంటి లాభాలు కలిగి ఎక్కువగా ధనలాభం కలగగలదు. శుభ ప్రయాణము చేయుట, ధార్మికమైనటువంటి కార్యక్రమాలు చేయుట, మిత్రుల కలయిక, ఫైనాన్స్ లావాదేవీల యందు మంచి ఫలితాలు కలగగలవు. మంచి శుభవార్తలు వింటారు. ఇత్యాది ఫలితాలు ఎక్కువగా ఈ రోజు కలిగి ఉన్నాయి. వృత్తి, వ్యవహార, వ్యాపారములు అనుకూలత కలిగి అధికమైనటువంటి ధనలాభం కలిగి ఈ రాశి వారందరూ గృహంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి కుటుంబంలో గొడవలు, కలహాలు, సుఖము లేకుండా దీని వలన ఉంటారు. ప్రతిరోజు మీరు చేసేటువంటి పనిలో ఆటంకాలు ఏర్పడి ఎక్కువగా ధన నష్టం అనేది కలగగలదు. ఉద్యోగంలో మార్పు కలుగుతుంది. వేరే చోటికి బదిలీ అయ్యేటువంటి గ్రహస్థితి ఉంటుంది. అందరూ మీ మీద దృష్టి బాగా కలిగి ఉన్నందున శరీర నీరసం కలిగి ఉంటారు. రుణ బాధల వలన కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. వృత్తి వ్యవహారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ధన నష్టం అనేది ఈ రోజు కలుగుతుంది. మరి కావున ఈ రోజు ఉదయం శివునికి ఆవు పాలతో అభిషేకం చేసి పెరుగన్న నైవేద్యం సమర్పించిన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి మీరు చేసేటువంటి పనిలో గాని, వ్యవహారంలో గాని, వ్యాపారంలో కానీ ఆటంకాలు అన్ని కూడా తొలగిపోయి ఎక్కువగా ధనలాభం కలిగి ఆనందంగా ఉండగలరు. మీరు చేపట్టిన కార్యక్రమాలు నిదానంగా కాగలవు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. పిల్లలకు అనారోగ్య బాధలు ఎక్కువగా కలిగి ఉంటాయి. ఉద్యోగంలో అధికారుల వలన ఆదరణ కలగక ఉద్యోగంలో కొద్దిగా మార్పులు అనేటివి కలగగలవు. గృహంలో శుభకార్యాలు చేసేటువంటి ఆలోచన కలిగి ఉంటారు. చంద్రగ్రహ స్థితి వలన అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈ రోజు వీరికి అతి ప్రయత్నంగా ధనం అనేది లభిస్తూ ఉంటుంది. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో కానీ ఈ రోజు బెల్లం, ఉప్పు, నూనె, వత్తులు ఈ వస్తువును మీ ఇంటికి తెచ్చుకోకూడదు. బయటికి మీరు ఈ వస్తువులు ఇవ్వకూడదు. అలా చేసినట్టయితే జీవితంలో కోలుకోలేనటువంటి పరిస్థితి మీకు ఏర్పడుతుంది. దగ్గరి బంధువులతో విరోధాలు కలగగలవు. ఈ రోజు అధికంగా ధనం ఖర్చు చేస్తారు. వృత్తి ఉద్యోగం వలన కొన్ని ఇబ్బందులు ఎదుర్కాగలవు. కావున రవి గ్రహానికి మరియు చంద్రగ్రహానికి అభిషేక పూజలు గావించి గోధుమలు మరియు బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి జీవనం ఈ రోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి గ్రహానుకూలత లేనందున అనుకూలమైనటువంటి ఫలితాలు లేకుండా ఉంటాయి. నీచ జనుల సహవాసం కలిగి డబ్బు ఎక్కువగా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. జూదం, పేకాట, ఇతరత్ర ఈ ఆటల జోలికి వెళ్లకుండా ఉండాలి. అనేక రకాలుగా డబ్బు ఖర్చు అయ్యేటువంటి గ్రహస్థితి కలదు. అధికమైనటువంటి కోపం, మానసికమైనటువంటి ఆందోళన, ఎప్పుడూ విచారముతో ఉండుట ఇత్యాది చెడు ఫలితాలు కలిగి ఉన్నాయి. కాబట్టి దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని బుధగ్రహానికి అర్చన చేసి విష్ణుమూర్తికి తులసీమాలను సమర్పించండి మరియు నవగ్రహాల ప్రదక్షిణాలు చేయండి. మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈ రోజు వీరికి శుక్ర మరియు చంద్రుని యొక్క శుభగ్రహ స్థితి వలన అత్యంత శుభ ఫలితాలు మీకు కలిగి ఉన్నాయి. మీకు ఇష్టమైనటువంటి వస్తువులు, గృహ సంబంధమైనటువంటి వస్తువులు గాని, బంగారం గాని, వస్త్రాలు గాని కొనుగోలు చేయగలరు. మీరు చేసేటువంటి వ్యాపారంలో గాని, వృత్తిలో, ఉద్యోగంలో గాని అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి జీవనం గడపగలరు. అందులో ఎక్కువగా ఈ రోజు గ్రహస్థితి వలన ఎటువంటి యొక్క సమస్యలైనా ఎదుర్కొని మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రోజు మీరు గృహము గాని స్థలము గాని కొనుగోలు చేసేటువంటి ప్రయత్నం చేస్తారు మరియు ధన రాబడి కలిగేటువంటి వ్యాపారం చేసే ఆలోచన కలిగి ఉంటారు. వివాహ సంబంధం కుదరగలదు. అనుకున్నటువంటి పనులు కాగలవు. మిత్రుల కలయిక, కుటుంబ సౌఖ్యం మరియు వృత్తి వ్యవహార వ్యాపారములో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఈ రోజు మంచి శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి దాంపత్య సుఖం తక్కువగా ఉంటుంది. జీవన విధానం సరిగ్గా ఉండదు. కొద్దిగా మార్పులు కనిపిస్తాయి. వృత్తిలో గాని వ్యాపారములో గాని మీరు చేసేటువంటి ఒక పనిలో గాని ఆటంకాలు ఏర్పడి కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరి కావున గ్రహచార దోష నివారణ చేసి మంచి ఫలితాలు కలగడానికి మీరు చేయవలసిన పని ఈశ్వరునికి ద్రాక్షరసంతో మరియు కొబ్బరి జలముతో అభిషేకం జరిపించడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం ఈ రోజు మీరు గడపగలరు. ఈ రోజు మకర రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి శని యొక్క మరియు బుధుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఈ రోజు మీరు చేసేటువంటి పనిలో అధికమైనటువంటి లాభాలు కలిగి ధన ప్రాప్తి కలిగి ఉంటుంది. దైవ కార్యాలు ఎక్కువగా మీరు చేస్తారు. సంఘములో గౌరవం ఏర్పడి సుఖమైనటువంటి జీవనం గడపగలరు. అందరూ మరియు ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఎక్కువగా అధికమైనటువంటి లాభాలు కలిగి ఈ రోజు శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈ రోజు వీరికి శని మరియు బుధ గ్రహాలు శుభ స్థితిలో ఉండుట వలన వృత్తి వ్యవహార వ్యాపారం వలన అధికమైనటువంటి లాభాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం మీరు గడపగలరు. ఎక్కువగా ఎదురు వచ్చేటువంటి సమస్యలు ఎక్కువగా ఉన్నా గాని వాటిని అధిగమించేటువంటి ధైర్య సాహసాలు మీకు కలిగి ఉంటాయి. ఎక్కువగా విచారానికి లోనవుతూ ఉన్నా గాని మంచి స్థితిలో మీరు ఉంటారు. బంధువుల కలయిక, మిత్రలాభం ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మీన రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి గురు చంద్రయోగం వలన ధనవృద్ధి, సుఖమైన భోజనం, బంధుమిత్రులతో కలిసిమెలిసి ఉండుట, ఆనందమైనటువంటి జీవనం గడపడం, స్థలం గృహం కొనుగోలు చేసే ప్రయత్నం చేయుట, గృహానికి అవసరమైనటువంటి సామగ్రి వస్తువులు కొనుగోలు చేయుట, నూతన వస్త్ర ప్రాప్తి, వృత్తి ఉద్యోగ వ్యాపార విషయంలో శుభగ్రహ స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.